తిరుమల కాలనీ గణేష్ మండపాలలో పూజలు అన్న ప్రసాద వితరణ కార్యక్రమములో పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఆరో వార్డ్ కౌన్సిలర్ కంచె రవి ఆహ్వానం మేరకు మహదేవ్ యువత ప్రతిష్ఠించిన విఘ్నేశ్వరుని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ శ్రీ శివరామంజనేయ స్వామి దేవస్థానం తిరుమల కాలనీ యువత ప్రతిష్ఠించిన విఘ్నేశ్వరుని పూజించి వారు నిర్వహించిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమములో పాల్గొని భక్తులకు వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణములో గణనాథులు నవరాత్రి పూజలు అందుకుని నిమజ్జనం పూర్తి చేసుకున్నారని, అదేవిధంగా మిగిలిన గణపతుల నిమజ్జనం కూడా భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా నిర్వహించుకోవాలని సూచించారు. నిర్వాహకులు నిరంజన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమములో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచె రవి, ముద్దుసార్, నిర్వాహకులు గోకం అంజి, రాఘవేందర్, ఓడి రాములు, భాస్కర్, గోకం రాములు, అంజి తదితరులు పాల్గొన్నారు.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకాంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం యాస్ఫలనిర్యాఫలా పుష్పాయాప్త పుష్పినేః గ్రహశ్రుతిపరోరాస్థానో మంత్రం భంగతః. ఓం నారికేళఫలోదకం సమర్పయామి.
అశ్వావధీర్వీరుదప్పారేష్.